Hi friends, welcome back to our channel Tech Patashala. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ యొక్క వీడియోస్ చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కన బెల్ మీద ట్యాప్ చేసి ఆల్ మీద నొక్కండి. దీని ద్వారా ఎప్పటికప్పుడు మన ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీరు మీ మొబైల్లో పొందగలరు. ఇక ఏమాత్రం ఆలోచన చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మీకు ఏంటంటే ఏపీలో ఒక గుడ్ న్యూస్, అంటే ఏపీ గవర్నమెంట్ ఒక గుడ్ న్యూస్ చెప్పింది ఫ్రెండ్స్. ఏంటంటే ఎవరికైతే ఇప్పటివరకు రేషన్ కార్డు లేదు అంటే చాలామంది ఏపీ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా రేషన్ కార్డు అనేది చాలా మనకు రోజుల నుంచి పెండింగ్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సో కొత్త కార్డులు అయితే ఇప్పటివరకు ఇష్యూ కాలేదు. దీనికి సంబంధించి ఏపీ గవర్నమెంట్ అయితే ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. ఆ అప్డేట్లో భాగంగా ఏంటంటే డిసెంబర్ రెండు నుంచి ఏదైతే వాళ్ళకి కొత్త కార్డులు అయితే ఇష్యూ I mean కొత్త కార్డులు ఇష్యూ చేయడానికి అప్లికేషన్ అయితే స్వీకరించనుంది. దరఖాస్తు స్వీకరణ మొదలుపెట్టింది. December twenty two sorry December second నుంచి డిసెంబర్ ట్వంటీ ఎయిట్ వరకు, అంటే డిసెంబర్ రెండవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది తేదీ వరకు మీరైతే కొత్త కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. సో మీకైతే మీకు ఆ ఫామ్ వస్తుంది, ఆ ఫామ్లో భాగంగా నేను చూపిస్తాను. సో ఈ ఎవరైతే ఈ అప్లై చేసుకుంటారో ఈ అప్లై చేసుకున్న వాళ్ళకి ఏంటంటే సంక్రాంతి రోజున వాళ్ళకి కొత్త కార్డులు ఇష్యూ చేయాలని ఏపీ గవర్నమెంట్ భావిస్తుంది. ఇప్పటి వరకు ఏంటంటే ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఏంటంటే రెండు లక్షల కొత్త కార్డులు వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. సో వారికి సంక్రాంతి కానుకగా ఈ కొత్త కార్డులు అయితే ఇవ్వనున్నారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు రేషన్ కార్డు అనేది చాలా స్కీమ్స్కి ఇంటర్నల్ లింక్ చేయబడుతుంది కాబట్టి ఇది ఒక వాళ్ళకి ఏపీ ప్రజలకైతే చాలా గుడ్ న్యూస్ ఫ్రెండ్స్ ఇది. సో మీరు సచివాలయం కానీ మీ సేవలు ఉంటాయి కదా మన దగ్గర, మనకి ఎలాగైతే సచివాలయానికి వెళ్ళి మీరు అక్కడ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి. అప్లికేషన్ ఫామ్లో మీ ఫోటో పడుతూ మీ ఇంటి మీ పేరు, మీ ఇంటి అడ్రస్ అండ్ మీ ఇంట్లో సభ్యుల పేర్లు, అలాగే మీ కింద మీకు ఏంటంటే సైన్ కూడా వెరిఫై సైన్ పెట్టాల్సి ఉంటుంది వాళ్ళది. దాంతోపాటు ఏంటంటే మీకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే అటాచ్ చేయండి. ఆ కింద మెన్షన్ చేసి ఉంటుంది ఫామ్లో, ఆ మెన్షన్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు అటాచ్ చేసి అక్కడ ఫిల్ చేసి వాళ్ళకి మీ సచివాలయంలో కానీ మీ సేవలో కానీ ఇస్తే మీకు డిసెంబర్ మేబీ సారీ జనవరి ఫిఫ్టీన్త్ సంక్రాంతి రోజున మీకు అయితే కొత్త కార్డులు అయితే ఇష్యూ చేయనున్నారు. సో వాటికి సంబంధించి అయినా మనకు ఫామ్ ఇంకా రాలేదు, వస్తే మీకు మాత్రం షేర్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో చెప్పాల్సుకుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. So thank you friends, have a nice day, bye bye.